మీరు ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఉన్న ఆర్టిస్టులు అందరూ ఒకటి రెండు సినిమాలు చేసేయంగానే ఒక యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసేయడం, ఒక ఇన్స్టా అకౌంట్స్ ఓపెన్ చేసేసేయడం, తన వాటిని తమ ఛాన్సుల కోసం అస్త్రంగా వాడుకోవడం, ఆ పాతు తప్పులేదు, పాతుగా వాడుకోవడం, ఇలా చేస్తున్నారు కొంతమంది.
నో.
మీరు ఎప్పుడూ అలాంటి ప్రయత్నాలు చేయలేదు. అండ్ ఈ క్వశ్చన్తో కంటిన్యూ క్వశ్చన్ ఇంకోటి ఉంది. కొంతమంది ఇలాగే స్టార్ట్ చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి లక్షలు లక్షలు సంపాదించి ఈరోజు అందరి చేత విమర్శలు ఎదురు వస్తున్నాయి వాళ్ళకి.
నో. అవును.
అండ్ మీరు ఎందుకు అసలు అంటే ఆ సోషల్ మీడియాలో మీకంటూ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంది?
నిజంగా మీరు అన్నట్టు బెట్టింగ్ యాప్ నాకు కూడా వచ్చింది. ఇలాగా ఒక గేమ్ని ప్రమోట్ చేయమని చెప్పి వచ్చింది.
ఓకే.
బిగ్ బిగ్ మన ఇది, సో కార్డ్స్ గేమ్ సమ్ అదే.
ఓకే.
సో నాకు ఎందుకో అది కాదండి. ఇప్పుడు నేను కొంతమందిని చూసా, నా దగ్గర మార్నింగే వాళ్ళకి గేమ్లో 3000 రూపాయలు వస్తాయి. సో సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు 30,000 అప్పు చేస్తారు. ఈ 3,000 వచ్చినాయి అన్న ఎక్సైట్మెంట్తో వాళ్ళు అందులోనే పోతూ ఉంటాయి.
అవును.
నేను చూసా. సో నెక్స్ట్ వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఓ 1000 రూపాయలు అయ్యని 2000 అయ్యని, సో అలాగా సాయంత్రం అయ్యేసరికి వాళ్ళకి 30,000 అప్పు చేస్తున్నారు.
హ్మ్.
సో అది ఎడిట్గా మారిపోతున్నారు. సో అలాంటి దానికి మనం చేసామనుకోండి, రేపు సొసైటీలో ఇప్పుడు అందులో మా బ్రదర్ ఉండొచ్చు, చిన్నాన్న ఉండొచ్చు, పెద్ద అందరూ పీపుల్ ఒక మంచి ఏదన్నా మనం చేసేదాన్ని అవతల వాళ్ళు అరే బాగుందని అది మనకే నచ్చనప్పుడు మనం ప్రమోట్ చేసి కొంతమంది జీవితాలకి మనం ఇది చేయకూడదు. ఫ్రీ మనీకి మనం ఎక్కువ ఎప్పుడైనా సరే డైవర్ట్ అయ్యామనుకోండి, మనం కష్టపడలేం, కష్టపడే మెంటాలిటీ చాలా తగ్గిపోతుంది. సో ఎప్పుడైనా అదే చెప్తున్నాను కదా, మార్నింగ్ ఒక్కసారి మీరు 2 గేమ్స్ ఆడితే 3000 వచ్చింది అనుకోండి, మీరు ఆశ ఎలా ఉంటుంది? ఈ 3000 2 సార్లు గేమ్ ఆడితేనే 3000 వచ్చినాయి అంటే మనం 30 సార్లు ఆడితే ఖచ్చితంగా 3,30,000 వస్తాయి, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును. అవును.
ఇలాగా అట్రాక్ట్ చేసుకుని అందరూ డైవర్షన్ అలా అయిపోయి చాలామంది కొన్ని కోట్లు అదే లక్షల లక్షల అప్పులు చేసి చాలామంది సూసైడ్లు చేసుకుని చాలా ఇవన్నీ వింటుంటే నాకే బాధ అనిపించింది.
అవును సార్.
సో నాకు 10 lakhs offer.
ఎంత ఆఫర్ చేశారు సార్ మీకు? Sir 10 lakhs very big amount కదా సార్.
అంటే బిగ్ అమౌంటే, కానీ నాకు అవసరం లేదు, ప్రామిస్గా చెప్తున్నాను.
మరి అండ్ అంటే నా క్వశ్చన్ ఏంటంటే ఫైనాన్షియల్గా మీరు కొంత అయితే సఫర్ అయ్యారు, నాకు తెలుసు ఆ విషయం. అంటే ఇప్పుడు ఆ ఇబ్బందులు దాటారో లేదో నాకు తెలియదు, కానీ సమస్యలు అయితే ఉన్నాయి.
అవును.
10 లక్షలు అనేది మీరున్న సిచ్యువేషన్కి నిజంగా బిగ్ అమౌంట్.
అవును.
అంటే ఏది ఆపింది మిమ్మల్ని? అంత అవసరం ఉన్నా కానీ ఈ తప్పు చేయకూడదు, ఈ తప్పు.
నాకు పర్సనల్గా కరెక్ట్ అని అనిపించలేదండి. ఎందుకంటే చెప్తున్నా కదా, నేను చూసా చాలామందిని, చూసిన తర్వాత నాకు బాధ అనిపించింది. అరే ఇప్పుడు ఆ టైంలో దిగజారి అడగడానికి కూడా ఆలోచించడు. 500 కొట్టు, నాకు 1000 రూపాయలు కొట్టు, నేను ఒక జస్ట్ కొట్టిన నేను చూసాను, నా కళ్ళారా చూసిన తర్వాతే నాకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది.
అవునవును.
సో నాకు అప్పుడు ఇది కరెక్ట్ కాదు అని అనిపించింది సీరియస్‌గా. ఎందుకంటే మనకు మనసుకు నచ్చిందే నేను ఏదైనా చేస్తాను. నాకు నచ్చలేదు అనుకుంటే ఎవరు చెప్పినా నేను చేయలేను ప్రామిస్‌గా.
Very good sir. ఇది యాక్టర్ అంటే. అంటే మీలాంటి వాళ్ళని స్క్రీన్ మీద చూసి మీరు చెప్పే మాటల్ని ఒక 10 మంది, 100 మంది, 1000 మంది, 1,00,000 మంది ఫాలో అవుతుంటారు.
అవును. ఆ!
మీరు మంచి చేస్తే వాళ్ళందరూ మంచి మార్గంలో వెళ్తారు.
అది నాకు తెలుసండి. ఎందుకంటే ఒక క్యారెక్టర్ చేస్తేనే స్క్రీన్ మీద ఇన్‌స్పిరేషన్‌గా ఫీల్ అయ్యి చాలా ఇదొస్తది.
అవును.
ఎందుకంటే ఆ నలుగురు, నేను ఆ నలుగురు తర్వాత లాట్ ఆఫ్ చేంజ్. అంతకు ముందుండే సూర్య వేరు, ఆ నలుగురు చేసిన తర్వాత సూర్య వేరు. అంటే హ్యూమన్ వాల్యూస్ అనేవి అప్పుడు దాకా సరదాగా ఉండి ఆ ఏజ్‌కి అంతా తెలీదు.
ఏజ్, అవును. అవును.
ఆ నలుగురు చూసిన తర్వాత I'm realise. అంటే ఫాదర్, మదర్ దగ్గర ఇలా చూసుకోవాలి, ఇలా ఉండాలి. ఒక పర్సన్ వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రారు. ఇలాంటివన్నీ నాకు ఆ నలుగురు సినిమాతో చాలా రియలైజ్ అయ్యాను నేను.
సూపర్.
సో
అండ్ ఇంకో క్వెషన్ వచ్చేసి, చిరంజీవి గారి పక్కన ఒక చిన్న సీన్‌లో యాక్ట్ చేస్తే లైఫ్ ఎంటైర్ కెరీర్‌కి ఆ ఒక్క సీన్ చాలు అని చెప్పేసి చాలామంది కోరుకుంటా ఉంటారు.
యాహ్! అవునండి. అవును. అవును.
అది ఆనందం కూడా వాళ్ళకి.
యాహ్!
కానీ మీరు మాత్రం ఒక 2 సీన్స్‌లో యాక్ట్ చేశారు 'జై చిరంజీవి' మూవీలో.
ఆ!
బట్ నేను మీరు యాక్ట్ చేసింది నేను అయన్నీ అడగట్లేదు. ఆ సీన్‌లో మీరు లాస్ట్ లేసొచ్చిన తర్వాత కాలుండదు.
అవును.
సార్ ఒక్క నిమిషం అని చెప్పి లేసొస్తారు. లేసొచ్చి కాలుండదు.
అవును.
చిరంజీవి గారు లాంగ్ షాట్‌లోంచి మిమ్మల్ని అలాగే చూస్తా ఉంటారు.
చాలా ఫీల్.
చూస్తా ఉంటారు. మీరొస్తారు. అక్కడ ఎళ్తే మాత్రం జీవా అని ఒకడుంటాడని చెప్పేసి, వాడే అని చెప్పేసి డబ్బులు చేతిలో పెట్టి ఎళ్ళిపోతారు.
అవును. <chuckles> వాడిని మాత్రం వదలొద్దన్న. అవును.
ఏదో మీరు సరదాగా మళ్ళీ వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఎళ్ళిపోతారు.
ఏ జిల్లా, ఏ జిల్లా ఓ పిల్ల. అవును.
అప్పుడు చిరంజీవి గారికి కళ్ళకి క్లోజ్ పెడితే ఆయన కళ్ళల్లో మొత్తం నీళ్ళు.
ఆ! టీయర్స్ వస్తాయి. లైట్ అంటే
అంటే అది ఎట్లుంటదంటే ఒక తమ్ముడికో, తన బిడ్డకో ఒక ప్రమాదం జరిగితే ఆ తండ్రి పడే బాధ. అంటే అంత ఇంటెన్స్.
అంటే నా వల్ల ఈడు ఇలా అయిపోయాడా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడం వల్ల అన్న ఒక ఫీల్ చాలా బాగా కనెక్ట్ అయింది.
అవును. అదేంటంటే సినిమాని మించి ఆ ఒక్క షాటు అంటే మీ మధ్య మిమ్మల్ని ఆయన ఏదో ఓన్ చేసుకున్న ఆ ఫీల్ కనిపించింది.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. నిజంగా.
అంటే ఎలా ఉంటది సార్? అంటే ఆయనతో పరిచయం ఎలా అయింది? ఆ బాండింగ్ ఎలా ఉంటది?
నాకు అంటే నా క్యారెక్టర్ చేయడానికి నలుగురున్నారు. అందులో చిరంజీవి సార్ వచ్చిన తర్వాత నన్ను సెలెక్ట్ చేశారు. రసూల్ క్యారెక్టర్‌కి అబ్బాయి బాగుంటాడు అది ఇదని.
ఓకే.
తర్వాత వేణుమాధవ్ అన్న, అంటే అంత బిఫోర్ ముందు మేము సై చేస్తున్నాం కదా!
హ్మ్.
సైకి వేణుమాధవ్ అన్న నాకు తెలుసు.
అవును.
తర్వాత వేణుమాధవ్ అన్న చాలా సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
గాడ్ అంటే ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో తెలియదు కానీ అన్న ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి కలగాలి, బాగుండాలని కోరుకుంటాను నేను. అంటే ఒక పర్సన్‌కి ఇంకో పర్సన్ సపోర్ట్ చేస్తే ఏమైనా చేయగలరు. సో అలాగే చాలా టెన్షన్ ఉండేది. చిరంజీవి సార్ ఆయన్ని చూస్తూ పెరిగి, ఆయన చూస్తూ ఇంట్లో మంచాలు ఎరగొట్టి, డాన్సులేసి ఇన్ని చేసిన పర్సన్ నిజంగా ఆయన్ని ముందు ఫేస్ చేసి యాక్ట్ చేయాలంటే నాకు చాలా చాలా ఆ రోజు నైట్ మొత్తం నిద్రపోలేదు నేను.
ఓకే.
సుబ్బారావు గారు కో డైరెక్టర్ గారు నైట్ మార్నింగ్ 7:30కి నువ్వు అన్నపూర్ణ 7 ఏకర్స్‌కి రావాలమ్మా, షూట్ ఉంటుంది రేపు అది అని చెప్పగానే నాకు అసలు అంటే ఆయన చూడగానే ఫేస్ చేయగలను, నేను ఏం మాట్లాడాలి ఫస్ట్, ఆయన ఎలా ఫీల్ అవ్వాలి. నేను నైట్ అసలు నిద్రలేదు సీరియస్లీ. ఆ తర్వాత వెళ్తే నాకు టెన్షను. తర్వాత ఫస్ట్ వేణుమాధవ్ వచ్చారు, తర్వాత చిరంజీవి సార్ వచ్చారు. వచ్చిన తర్వాత నలుగురు ఉన్నారు, అందులోంచి నన్ను సెలెక్ట్ చేశారు. అమ్మా ఒక చిన్న ఫీల్. తర్వాత వెళ్ళి డ్రెస్ వేసుకో, కాస్ట్యూమ్ అది ఇచ్చారు, వేసుకుని వచ్చాం. తర్వాత డైలాగ్స్ చెప్పారు. డైలాగ్స్ నే మొత్తం అంతా టక్మని బ్రెయిన్లో ఉంది.
ఆ రోజే చెప్పారా డైలాగ్స్?
ఆ రోజే అప్పటికప్పుడు చెప్పారు.
ఓకే.
సో చెప్పారు, మొత్తం అంతా బ్రెయిన్లో ఉంది.
ఓకే.
తర్వాత వేణుమాధవ్ అన్న వచ్చారు. వచ్చిన తర్వాత చిన్న టెన్షన్ పడి చూసి, రే నువ్వేం టెన్షన్ పడకు, నీ డ్రీమ్ అంటూ ఒకటి ఉంది కదా, ఇప్పుడు చిరంజీవి సార్తో చేయాలని ఎంతోమంది ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు అనుకుంటారు, బట్ నీకు ఛాన్స్ వచ్చింది, నువ్వు ప్రూవ్ చేసుకో అన్నారు. డన్. ఇంక నాకు నిజం చెప్తున్నానండి, నాకు చిరంజీవి సార్ కనపడలేదు. అంటే నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాలి, ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకుని ఆయన నన్ను మెచ్చుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఆ ఫీల్తో నేను ఒక మానిటర్ ఒక టేక్, ఒక మానిటర్ ఒక టేక్, అసలు 3 డేస్ వేసిన షెడ్యూల్ 2 డేస్లో ఫినిష్ అయిపోయింది.
ఓకే.
అలా చిరంజీవి సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఆ శ్రీనివాస్ అని కాళ్ళకి సీజీ చేస్తారు కదా, ఆయన్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసి, అంటే అంత పెద్ద చిరంజీవి సారు ఒక సీజీ పర్సన్ తీసుకొచ్చి నాకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, కాలుకి ఆ కాటన్ అది కట్టి ఇది చేయాల్సిన అవసరం లేదు.
అవునవును.
అంటే ఒక ఆర్టిస్ట్ మీద ఆయన చూపించే ప్రేమ ఎలా ఉంటుందంటే, ఇప్పటికి మొన్న వెళ్ళి నేను అప్పుడు కలిసినా సరే లేచి నుంచుని మాట్లాడతారు, సార్ ప్లీజ్ సార్ కూర్చోండి సార్, మీరేంటి సార్ లేచి. మనకి ఎలా ఉంటుందంటే గుండెలు కొట్టుకుంటూ ఉంటాయి, గుండెలు కొట్టుకుంటూ ఉంటాయి ఓ పక్కన. కానీ అంత అంత ప్రేమగా చూడటం అన్నది అవతల వాళ్ళు తట్టుకోలేరు. అందుకే this the number 1 megastar Chiranjeevi sir.
Super అండి. అండ్ అలాగే మీరు బాలకృష్ణ గారితో కూడా 2 సినిమాలు యాక్ట్ చేశారు.
నేను 4 సినిమాలు చేశాను.
4? సారీ.
ఒక్క మగాడు చేశాను, సింహ చేశాను, మహారథి చేశాను, డిక్టేటర్ చేశాను, 4 సినిమాలు చేశాను.
ఓకే. సో, అంటే ఆయనతో బాండింగ్ ఎలా ఉంటది? అంటే I మీన్ బాలకృష్ణ గారంటే చాలా సీరియస్‌గా ఉంటారు.
బాగుంటుందండి. లేదండి లేదు, నేను 1 వీక్ ముందు, ఇప్పుడు అఖండ 2 జరుగుతుంది, అన్నపూర్ణలో ఫైట్ సీన్ జరుగుతుంది, ఆది బాబుదని బాలయ్య సార్దని అఖండ 2లో ఆది పినిశెట్టి villain character fight జరుగుతుంది వాళ్ళది అఖండ 2లో.
హ్మ్. 'అఖండ 2'నా? ఆది బాబు అంటే? ఆది పినిశెట్టి వాళ్ళ. okay. 'అఖండ 2'లో ఆయన విలనా? ఓకే.
సో నేను వెళ్ళి బోయపాటి సార్ని కలవడం జరిగింది. కలిసినప్పుడు బయటకు వస్తుంటే బాలయ్య బాబు గారు కూర్చున్నారు. బాబు నమస్తే సార్ అంటే, ఏ రారా కూర్చో అని కూర్చోబెట్టారు. చాలాసేపు 15 minutes మాట్లాడారు. నాకేంటి టెన్షను, అది ఏం మాట చాలా, అంటే మధ్యలో గ్యాప్ చాలా రోజులు అయింది కదా, ఇంకేంటి ఏం చేస్తున్నావు, ఏ సినిమాలు చేస్తున్నావు అది ఇది అని చాలా బాగా అడిగారు. అంటే అవతల వాళ్ళు ఎందుకు బాలయ్య సార్ కొడతారు తిడతారు అంటే it's a timing. అవతల వాళ్ళు ఎక్సైట్ అయిపోతుంటారు ఆడియన్స్, చాలామంది ఇప్పుడు అభిమానులు ఎక్సైట్ అయిపోయి మీద పడిపోతూ ఉంటారు, ఆయన చేయి పట్టుకు లాగేస్తూ ఉంటారు.
హ్మ్.
అభిమానంతో ఏం చేస్తారన్నది ఆ టైంలో తెలీదు, అందుకే చూస్తారు. చూసి ఫట్మని ఒక ఎవడైతే ఎక్సైట్మెంట్ ఉంటాడో ఆయన ఒకటి కొడతారు, మిగతా వాళ్ళు అందరూ కంట్రోల్ అవుతారు. ఇప్పుడు అంతే తప్ప ప్రేమతోనే మళ్ళీ అలా అని చెప్పి ఏదో ఆడి మీద కోపం మళ్ళీ రా అని చెప్పి మళ్ళీ ఆడనే పిలిచి మళ్ళీ ఫోటో ఇస్తారు.
హ్మ్.
అంత అంటే హార్ట్‌లో ఏముండదు. బంగారం అంతే.
హ్మ్.
ఓపెన్‌గా మాట్లాడేస్తారు. ఏదైనా ఉంటే తిట్టేస్తారు. కొట్టాలనిపిస్తే కొట్టేస్తారు. అంతే. అంతే తప్ప మనసులో ఏమి పెట్టుకోరు.
Super sir.
<chuckles>
And కాసేపు సినిమాల విషయం పక్కన పెట్టేద్దాము. నేను మోతీనగర్‌లో ఉంటాను సార్.
నేను రాజీవ్ నగర్‌లోనే ఉంటాను.
ఆ! తెలుసు. ఎప్పుడు అక్కడ మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా!
యాహ్!
అక్కడ ఎప్పుడెళ్ళినా గానీ మీరైతే కనిపిస్తా ఉంటారు టెంపుల్‌లో. బాగా భక్తి ఎక్కువా?
అవునండి. Is a God. నేను శివుడిని బాగా నమ్ముతాను. ఎందుకంటే శివుడు మీన్స్ అంటే పంచభూతాలే మన పవర్ అంతే. మనకి దేవుడు ఎప్పుడు కనిపించరు, ఏం చేయరు. మనం చేసే మంచే మనకు తిరిగి వస్తుంది. మనం చేసే చెడే మళ్ళీ తిరిగి వస్తుంది. సో it's అంటే మన మైండ్ పీస్‌ఫుల్‌గా ఉండాలంటే it's a God. ఏదో ఒకరికి ఎవరో ఒకరికి సరెండర్ అవ్వాలి మనం. సో it's నేనైతే గాడ్‌కి సరెండర్ అవుతా.
ఆ రోజు శివరాత్రో సంథింగ్ ఏదో రౌండ్స్ తిరుగుతా ఉన్నారు మీరు. చాలా రౌండ్స్ తిరిగారు టెంపుల్‌లో.
అది అంటే ఏం లేదండి.
<laughs>
మనం ఎలాగో వాకింగ్ ఓ పార్క్‌లో తిరిగేది, ఏదో గుళ్ళో తిరిగితే కొంచెం ఏదైనా పీస్‌ఫుల్ ఆఫ్ మైండ్ అంతే. అంతకుమించి ఏదో తిరుగుతా ఉన్నాం అని చెప్పి ఏం కాదు. జస్ట్ అంతే.
అండ్ ఒక సీరియస్ క్వెషన్ సార్. మీ పర్సనల్‌కి సంబంధించిందే.
యాహ్!
నాకు తెలిసి మీరు సినిమాలో సక్సెస్ అయ్యేదాకా గుడ్ సన్ అయితే కాదు.
అవును.
బ్యాడ్.
<laughs> I am very bad son అసలు.
మీరు బ్యాడ్ సన్.
అవును.
అండ్ ఒక సినిమాలో సక్సెస్ అయ్యారు, నిలదొక్కున్నారు. బట్ చాలా తొందరగా ఒక 50 సినిమాలు చేసేసారు. చాలా తొందరగా ప్రొడ్యూసర్‌గా టర్న్ తీసుకున్నారు. ఆ!
Not a producer అండి. I am artist only.
అహా! ఆ క్షణంలో ఆ ఒక్క సినిమాకి, 'కలియుగ' మూవీకి.
ఆ!
దానికి గూడా మీ పేరెంట్స్ సపోర్ట్ చేసి ఏమేం చేయాలో వాళ్ళ ఆస్తులు కొంచెం అమ్మైనా సరే మీకిచ్చారు. ఇప్పుడు మీ జర్నీ ఇలా సాగుతూ ఉంది. మధ్యలో కొన్ని ఇబ్బందులు. ఇప్పుడు మ్యారేజ్ కాలేదు కదా! మ్యారేజ్ కాలేదు. సో, మీరు వాళ్ళకి కొంత ఆనందం ఇచ్చారు. ఎక్కువ బాధ కూడా ఇచ్చారు.
ఎక్కువ బాధించాను. హ్మ్.
అంటే మీ విషయంలో వాళ్ళు చూపించే లవ్ ఎలా ఉంటది సార్? ఎందుకు అంటే మీకు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు తమ్ముళ్ళు, మీరు అన్న ముగ్గురు మొత్తం.
ఇద్దరు తమ్ముళ్ళే. ఇట్స్ అంటే స్మాల్ ఫ్యామిలీ గానీ it's a great family అండి. ఎందుకంటే కొడుకు కోసం తల్లిదండ్రులు ఏమైనా త్యాగం చేస్తారని మనం వింటాం కదా! అలాగే వాళ్ళ ఆస్తులు ఇచ్చేసారు, వాళ్ళ గోల్డ్ ఇచ్చేసారు, వాళ్ళు సంపాదించింది ఎవ్రీథింగ్ అంతా ఇచ్చేసారు. అలాగే తమ్ముళ్ళు కూడా. ఇప్పుడు ఆస్తుల కోసం కొట్టుకునే ఫ్యామిలీ ఉంటది. అన్నదమ్ముళ్ళు ఎప్పుడు కూడా. అలాంటిది మా తమ్ముళ్ళు అన్నది చాలా గ్రేట్. ఇప్పుడు అన్న నిలబడతాడు. మనం ఏదైనా చేయాలని సపోర్ట్‌తో నిజంగా వాళ్ళిద్దరూ కూడా నా కోసం మొత్తం అంతా డెడికేట్ చేశారు. సో, అలాంటి ఫ్యామిలీని నిజంగా అంటే మీరన్నట్టు ఆనందం అయితే నేను తక్కువ ఇచ్చాను. బాధ అయితే ఎక్కువ ఇచ్చాను. నాకు కూడా పెయిన్ ఉంటది. అరే! ఒక మంచి ఫ్యామిలీని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టేసానే అన్నది. అంటే అప్పుడులో నాకు ఎక్సైట్‌మెంట్‌లో తెలీలేదు. అంటే అంత నాలెడ్జ్ లేదు, జ్ఞానం లేదు. మనం ఒక సినిమా చేస్తే టక్‌మని ఒక 6 మంత్స్‌లో మంచిగా డబ్బులొస్తాయి. డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ ఏదన్నా అమ్మ వాళ్ళకి మంచి కొనిద్దాం, అది ఇద్దాం, ఇది. కానీ సిట్యుయేషన్స్ ఇలా అవుతాయి, మన ఫేట్‌లో ఇలా రాసుంది అన్నది మనకు తెలీదు కదా! ఇంకొక 1 అవర్ తర్వాత ఏం జరుగుతదన్నదే మనకు తెలీదు. సో, ఇలాగ టర్న్ అవుతది లైఫ్ అంతా అని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అండ్ సార్ ఒకటి, మీరు అమ్మా నాన్న దగ్గర నుంచి తీసుకొచ్చిన డబ్బుతో పేకాడలేదు.
మేబీ. హ్మ్.
ఒక జూదం ఆడలేదు. ఒక తప్పు చేయలేదు. సిన్సియర్‌గా సినిమాలో ఒక ప్రయత్నం చేశారు.
ఎగ్జాక్ట్లీ, నాకు అదే హ్యాపీనెస్ ఉంది ఇప్పటికి.
ఆ!
ఇప్పుడు మేము పెట్టింది ఎక్కడో ఎవరికో పెట్టలేదు, నా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, లైట్ ఆఫీసర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళకే పెట్టాను. డెఫినెట్గా కళామ్మ తల్లి ఏదో ఒక రూపంలో తిరిగి బ్యాక్ టు మళ్ళీ మనకు వస్తుంది. ఎవరో ఒకరు డెఫినెట్గా గుర్తించి మళ్ళీ ఒక మంచి క్యారెక్టరు, మంచి లైఫ్ ఏదో ఒకటి ఇస్తారు. అంతే తప్ప నేను ఎప్పుడు అలా ఆలోచించను ఎక్కడికో పోయిన డబ్బులు ఏదో నాశనం చేసేసారు. మీరు అన్నది కరెక్ట్. నా ఫీలింగ్ కూడా నేను ఇంత కాన్ఫిడెన్స్గా ఇంత హ్యాపీగా ఎందుకున్నాను అంటే ఆ ఒక్క రీజన్. నిజంగా ఎవరొక్క పెట్టలేదు, నేను నా చుట్టూ ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్కే పెట్టాను నేను, అంతే.
అండ్ సో, ఆ విషయంలో అయితే ఎగ్జాక్ట్ మీరు చెప్పింది నేనన్నది కూడా కరెక్టు.
సీరియస్లీ. యా, 100%.
అండ్ ఇక్కడ ఇంకో క్వెషన్ ఏందంటే దీనికి సంబంధించిందే. ఆ క్షణంలో డబ్బులు పోతున్నాయని అర్థమైంది. ప్రమోషన్స్ కూడా మీ దగ్గర డబ్బులు లేకే అతన్ని కలవాల్సొచ్చింది మీరు.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
సో, ఆ క్షణంలో ఒక నిందొచ్చి పైన పడింది. డబ్బులు పోయింది. అమ్మతో ఏం మాట్లాడారు ఆ క్షణంలో?
అమ్మతో ఏం మాట్లాడలేదు, అమ్మ నాన్న మాట్లాడరు, నువ్వేం టెన్షన్ పడకు మేము ఉన్నాం అంతే.
అంతేనా?
నేనేం మాట్లాడలేదు. నేను అంటే నిన్ను వాళ్ళకి ధైర్యం ఇచ్చేంత స్టేజ్లో కూడా లేను. అంటే I'm complete ట్రాన్స్. ఇప్పుడు ఇంత కష్టపడ్డాం లైఫ్లో, అసలు మనం ఏది అంటే ఏదో తినాలి ఏదో ఉండాలి అన్నది కాదు, మనకి ఏది దొరికితే అది తిని ఫస్ట్ మనం ఏమి గోల్డ్ స్పూన్ కాదు. అలా I'm after middle class. ఈ స్టేజ్ నుంచి ఒకరు ఎదుగుతున్నారంటే మనకు బ్యాక్ సపోర్ట్ కావాలి. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. మనంతట మనం ఎదిగితే మనోడే అని చెప్పి నలుగురు హగ్ చేసుకుంటారు. ఆ ఎదగడం కోసం చేసిన ప్రయత్నం ఇల్లు అన్నీ పెట్టి నేను సినిమా చేయడం తప్ప, పోనీ అందులో నేను హీరోని కూడా కాదు, ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్ అంతే.
అవును.
సో ఇలాంటి మంచి ప్రయత్నం ఒక ఆ నలుగురు తర్వాత అన్ని వాల్యూస్ ఆ సినిమాలో ఉన్నాయని పిచ్చి చేశాను నేను. సో అది కాస్త ఇలా అయ్యేసరికి నేను సగం డిప్రెషన్, సగం ట్రాన్స్, ఈ పై ఇది ఉంటే ఈ మనీ ఎలా చేయాలి, ఎవరిని అడగాలి, ఎక్కడ తీసుకురావాలన్న సిచ్యువేషన్లో ఇంత పెద్దది వచ్చి మళ్ళీ ఇంకో బండరాయి వచ్చి మీద పడితే అమ్మా ఇప్పుడు
మామూలు కష్టం కాదు సార్ మీరు దాటింది.
సో నీకు నేను ఏం ఫీల్ అవ్వాలి, నాకు ఏం ఫీల్ అవ్వడానికి ఏమనిపించలేదు. నేను ఇలాగే నవ్వుతూ ఉన్నాను అంతే. ఇప్పుడు ఏదన్నా I'm ready to face it. కష్టం వచ్చినా మనమే ఫేస్ చేయాలి, హ్యాపీనెస్ని మనమే ఫేస్ చేయాలి, ఏదైనా మనం మన బాడీ ద్వారా మనం ఫేస్ చేయాలి అంతే. కర్మ is. So మనకి ఇదంతా రాసి పెట్టుంది కాబట్టి డన్, మనం ఎదుర్కోవాలన్న ఫీల్ వచ్చి ఎవ్రీథింగ్ అన్నీ ఫేస్ చేసా.
మీ కళ్ళల్లో కూడా ఆ బాధ తెలుస్తుంది.
<laughs> కళ్ళలో బాధ తెలియదు. మీరు ఇప్పుడు చెప్తుంటే ఆయన గుర్తొస్తున్నాయి నాకు మళ్ళీ బ్యాక్ టు.
సో, సారీ సార్, మిమ్మల్ని ఎమోషనల్ చేయాలని కాదు. అండ్ నాకు పర్సనల్‌గా అనిపించింది. ఇంత సహాయం చేసిన తల్లిదండ్రుల ఆ ప్రేమ ఎలా ఉంటది? వాళ్ళ అని చెప్పి.
వాళ్ళు రుణం తీర్చుకోవాలండి డెఫినెట్గా. పర్లేదు, హ్యాపీ. ఇప్పుడు తినడానికి ఉండడానికి అయితే లోటేం లేదు కానీ, బట్ వాళ్ళకి మంచి అంటే వాళ్ళు బాగా చూసుకోవాలి ఉన్నన్ని రోజులు అన్న ఫీలింగ్ అయితే ఉంది. డెఫినెట్గా ఫుల్ఫిల్ చేద్దాం.
అండ్ ఫ్యూచర్‌లో అదే ఫుల్‌ఫిల్ చేద్దామంటే అమ్మకి ఏం ప్రామిస్ చేస్తారు? అమ్మకి గాని, నాన్నకి గాని?
ఏమంటే వాళ్ళకి ఏం ఫ్రామ్ మన దగ్గర నుంచి ఒక తల్లిదండ్రులు ఏమి ఎక్స్పెక్ట్ చేయరు. మన అదే వాళ్ళని బాగా చూసుకోగలగాలి అంతే.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇక్కడ పేరెంట్స్ ఉంటున్నారు యూఎస్లోనో యూకేలోనో ఎక్కడెక్కడో వాళ్ళ పిల్లలు ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఎంతవరకు హ్యాపీగా ఉంటారు వాళ్ళని తలుచుకుంటూ, వాళ్ళు ఏదో వీడియో కాల్ సాయంత్రం అయితే ఏదో వీడియో కాల్ మాట్లాడుతూ, కానీ ఆ పర్సన్ దగ్గరున్న ఫీల్ అటాచ్మెంట్ వేరుంటుంది. సో అలాగే మనం ఉన్న వాళ్ళకి ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఏం కావాలో అన్నది మనం ఇప్పుడే వాళ్ళకి అందించాలి, వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు పోయిన తర్వాత మనం అన్ని రకాల విందు అందరికి పిలిచి పెట్టడం కాదండి, అదేదో వాళ్ళు ఉండగానే పెడితే వాళ్ళకి హ్యాపీ.
Super sir.
నా ఆ ఫీల్ అయితే నాకు వచ్చిందండి. నేను డెఫినెట్గా వాళ్ళు బాగా చూసుకోవాలి, అమ్మా నాన్నలు కానీ తమ్ముళ్ళు కానీ బాగా చూసుకోవాలన్న ఫీలింగ్. ఎందుకంటే మన కోసం వాళ్ళు అన్నీ ఇచ్చేసారు, ఇంక వాళ్ళ దగ్గర ఉన్న ఏమీ లేవు కాబట్టి మనమే తిరిగి వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలి అంతే.
అండ్ మళ్ళీ సినిమా విషయానికి వస్తే సూర్యకి సినిమా అంటే ప్రాణం.
యా,
సినిమా కోసం తను చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తాడు. ఎవరిని అప్రోచ్ అవ్వాలో అందరినీ అప్రోచ్ అవుతారు. ఎంత కష్టపడాలో అంతా కష్టపడతాడు. ఇది మాకు అందరికీ తెలుసు. బట్ సూర్య ఒకప్పుడు పెద్ద సినిమాల్లో కనిపించేవాడు. ఈ మధ్యకాలంలో అయితే అంటే ఒక టైర్ 2 హీరోల సినిమాల్లో, టైర్ 1 హీరోల సినిమాల్లో అట్లా కనిపించే సూర్య అదైతే తగ్గింది అనిపిస్తుంది.
100% అండి. ఎందుకంటే it's a competition. ఇప్పుడు నేను నా ప్రయత్నం అయితే నేను చేస్తా, నేను వెళ్ళి అప్రోచ్ అవుతా, ఎవ్రీథింగ్ నేను చేస్తా. అంటే అక్కడ సిచ్యువేషన్ ఆ క్యారెక్టర్ ఉండాలి కదా. నేను అంటుంది అది. ఇప్పుడు జాట్ ఉందండి, గోపి మలినేని సారు పిలిచి ఈ 10 మెంబర్స్లో ఒక క్యారెక్టర్ సూర్య అయితే బాగుంటుంది ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసి నాకు క్యారెక్టర్ ఇచ్చారు.
ఓకే.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పెద్ద డైరెక్టర్స్ ఉన్నారు, రాజమౌళి సార్. ఇప్పుడు నేను చేసింది సై చేసా, తర్వాత బాహుబలి చేసా, మధ్యలో కూడా సినిమాలు చేశారు. అంటే ఆ క్యారెక్టర్ ఉందనుకోండి డెఫినెట్గా సారే పిలిచిస్తారు. బాహుబలి కూడా పిలిచే ఇచ్చారు, ఇది సూర్య ఇది బాగుంటుంది. సో అలా క్యారెక్టరైజేషన్ ఉండాలి కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు చేసే క్యారెక్టర్లో నేను ఫిట్ అవ్వను, నేను సూట్ అయ్యే క్యారెక్టర్ ఉంటేనే, ఆ ఫిట్ అయ్యే క్యారెక్టర్ ఉంటేనే మనకి ఇస్తారు. అంతే తప్ప మనకి వేరే క్యారెక్టర్ తీసుకొచ్చి బలవంతం ఇందులో పెట్టినా ఆక్వర్డ్గా ఉంటుంది, మన అంత సరిపోము. ప్లస్ మన హైట్ కానీ అంటే అన్నీ చూసే ఇస్తారు.
అండ్ క్వశ్చన్ అడగడానికి కారణం ఉంది సార్. ఒక 1.5 మంత్ బ్యాక్ త్రిబుల్ ఏలో ఒక సినిమా ఆడియో ఫంక్షన్ జరిగింది. త్రిబుల్ ఏలో మీరు వచ్చారు.
Triple L okay.
మీరు వచ్చేసి అంతా నిలబడి మాట్లాడిన తర్వాత స్టేజ్ మీద ఎవరో ఆర్టిస్టులు, పెద్ద ఆర్టిస్టులు కూడా కాదు, వాళ్ళు ముగ్గురు నలుగురు చైర్ వేసారు, కూర్చున్నారు. మీరు కింద దిగిపోయారు. యాక్చువల్గా అక్కడ కూర్చున్న వాళ్ళందరికంటే కూడా మీ ప్రొఫైల్ చాలా పెద్దది. అండ్ క్వశ్చన్ ఉంది.
అలా అని కాదు.
మీ ప్రొఫైల్ చాలా పెద్దది. నేను ఒక సీనియర్ పిఆర్ఓ అని అడిగాను. అదేం సార్ అంటే తను దాటేసిన అన్ని సమస్యలు దాటేశాడు, చాలా క్లియర్గా ఉన్నాడు, లీగల్గా కూడా బయటకు వచ్చేసాడు, తను ఏ తప్పు చేయలేదు. అండ్ తన మీద ఇండస్ట్రీ అంతటికీ ఒక పాజిటివ్ ఒపీనియనే ఉంది. కానీ సమస్య ఎక్కడ అవుతుందంటే ఇండస్ట్రీకి సూర్య ఫ్రీ అయిపోయాడని తెలియలేదు.
ఓకే. ఓకే.
సో ఇదైతే ఒక సీనియర్ పిఆర్ఓ నాతో అన్నారు.
ఓ ఓకే. ఓకే. అది నాకు తెలియదండి సీరియస్. మీరు ఇప్పుడు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరు ఒప్పుకుంటారా ఇది? సూర్య చాలా ఫ్రీగా ఉన్నాడు, తనకి ఏ సమస్య లేవు, సినిమా తప్ప సినిమా కోసం ప్రాణం పెట్టడానికే రెడీగా ఉన్నారని చెప్పేసి ఆ మేకర్స్ తెలియాల్సిన విధంగా మీరు తెలియచేయలేదు అంటే ఒప్పుకుంటారు?
మేబీ తెలియదు. అప్పుడు అదే చెప్తున్నా, నింద పడినప్పుడు ఇప్పుడు నా కలియుగ సినిమా ఉందండి, సీరియస్ చెప్తున్నా. నేను పేపర్లో ఆంధ్రజ్యోతి పేపర్లో వేయడానికి 45,000 కట్టాల్సి వచ్చింది చిన్న కాలం వేయడానికి ఆంధ్ర.
ఓకే.
ఇప్పుడు నేను ఏ తప్పు చేయకపోయినా ఈనాడు పేపర్లో, సాక్షి పేపర్లో, ద హిందూ పేపర్లో front page paper 5 lakhs, 5 లక్షలు, 2.5 లక్షలు హాఫ్ పేజీ 3 lakhs అనుకోండి. 3 lakhs paper నేను ఇప్పుడు ఏ తప్పు చేయకుండా హాఫ్ పేజీలో నేను కనిపించాను. సో దానికి మీరు ఏమంటారు? ఇప్పుడు 45,000 నేను డబ్బులు ఇచ్చుకుని పబ్లిసిటీ చేసుకుని అది గ్రేట్ అంటారా? ఏ సంబంధం లేకుండా ఒక నింద మీద పడి మెయిన్ ఎడిషన్లో హాఫ్ పేజ్ చేశారు, ఏది గ్రేట్ అంటారు?
అంటే ఇంకా news ప్యాటర్న్ తప్పదు.
ఆడియో కదా మనం ఏమండి, ఏదన్నా వైరల్ అయితేనే news హెడ్ పేజెస్లో వేస్తారు.
అండ్ మీరు ఫ్రీగా బయటకు వచ్చిన తర్వాత కూడా
ఒకవేళ మంచి ఏదన్నా ఉందనుకోండి, మీరు వెతుక్కోవాలి, లోపల ఎక్కడ ఏ మూల ఉందో అన్నది వెతుక్కోవాలి.
కాదండి, మీరు
అది సర్క్యులేషన్ అంతే, పాపులర్. అది
కోర్టు నుంచి మీరు ఇంకా మీ తప్పేం లేదు, మీరు ముద్దాయిని విడుదల చేసిన తర్వాత ఆ news కూడా వచ్చిందిగా.
వేశారు చిన్న ఎక్కడో మూలన వేశారు చిన్న కాలంలో. అది మీకు తెలియదు కదా నేను చెప్పేదాకా. నేను చెప్తుంది ఇది this the fact. Fact ఎప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఏదన్నా తప్పు చేస్తే సినీ నటుడు అంతమంది ఉన్నారు, అసలు నాకు సంబంధమే లేదు, నేను ఆరో వాడినో ఏడో వాడినో, అసలు అది అండర్ ట్రయల్, ఏది అనుమానం తప్ప.
అవునవును.
నా ఫోన్ కాన్వర్జేషన్స్ చూస్తే నేను ఎక్కడో ఉన్నాను, అది ఎక్కడో సిచ్యువేషన్ జరిగింది ఎక్కడో ఉంది. అది ఎప్పుడు టాలీ చేసేదాకా ఆడియన్స్కి తెలియదు, ప్రేక్షకులకు తెలియదు. పాపం వీడికి ఏ సంబంధం లేదు, వీడు ఫోన్ చేసిన పాపానికి తీసుకెళ్ళిపోయారు, అనుమానించి వేసారండి. కానీ అది పెద్దగా పేపర్లో వచ్చేసరికి దొంగ దొంగ ఈడున్నాడు అంత పెద్ద పేపర్లో వేసారు హాఫ్ పేజీలో. మరి ఏ సంబంధం లేదన్నది చిన్న కాలంలో ఎక్కడో మూలన ఎందుకు వేశారు చెప్పరా? పోనీ మీరు చెప్పండి.
ఆ రోజు news ప్రయారిటీ వేరే ఉండొచ్చు.
అంటే ఇది ప్రయారిటీ పాపులేషన్. మరి నా మీద ఏ నింద లేదన్నది చిన్నగా వేసి అసలు ఈడున్నాడు ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పి అంత హాఫ్ పేజీలో వేయాల్సిన సిచ్యువేషన్
ఎగ్జాక్ట్లీ సార్, క్వశ్చన్ అడిగింది దేనికంటే మన పాజిటివ్ మనమే చెప్పుకోవాలి ఇక్కడ.
ఎవరికి చెప్పాలి? ఇది మరీ బాగుంది. ఇప్పుడు మనం ఏదన్నా చేస్తే అందరూ చెప్తారు, మనది పాజిటివ్ ఉంటే మనమే చెప్పుకోవాలి, అది కరెక్ట్ కాదని నాకు ఎందుకు అనిపించలేదు. సరే ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి, మాట్లాడుతున్నారు కాబట్టి సిచ్యువేషన్ వచ్చింది. మంచి ఎవరు ఎప్పుడూ చెప్పుకోరు, చెడు ఏదన్నా ఉంటే దాన్ని ఎన్లార్జ్ చేసి చిరిగి చేటంతా పేటంతా చేస్తారు మనోళ్ళు.
అండ్ అంటే చిన్నగా క్లోజ్ చేద్దాం ఈ క్వశ్చన్ని. సూర్య రెడీగా ఉన్నాడు, I'm ready.
I'm ready నిజంగా అండి. నాకు యాక్షన్ చెప్పి ఇదిగో నువ్వు ఇక్కడి నుంచి జంప్ చేయాలి, సీన్ ఇది అని చెప్తే నేను అసలు ఆలోచించను. సేఫ్టీ ప్రిపరేషన్ ఇవన్నీ పక్కన పెడితే యాజ్ ఎ డైరెక్టర్ నేను ఏం కావాలి అన్నది మాత్రం 100% నేను చేయగలగాలి. చేయకపోతే I'm failure.
నేను ఇంత ఇండస్ట్రీకి వచ్చి ఇంత కష్టపడి వేస్ట్. ఆడియన్స్ మెచ్చుకోవాలి, డైరెక్టర్ చెప్పింది చేయాలి. I'm your director's person అంతే, director's artist.
Super sir.
Seriously చెప్తున్నాను అండి.
అండ్ రాజమౌళి గారి సినిమాలో ఒక రోల్ అంటూ ఉంటే ఆయనే పిలిచిస్తారు నాకు.
100% ఇస్తారు రాజమౌళి సార్.
అండ్ మీరు అన్నారు కదా, అండ్ మహేష్ బాబు గారి సినిమాకి ఏమన్నా కాల్ వచ్చిందా?
నేనైతే వెళ్ళి కలిసానండి, రాజమౌళి సార్ని కలిశాను. ఇంక మేబీ చెప్తానన్నారు.
ఓకే.
అంటే ఆ సిచ్యువేషన్ ఏంటో, ఆ ప్రాజెక్ట్ ఏంటన్నది ఎవరికి అంటే తెలీదు ఎవరికి కూడా. ఏదో మనం అదే చిన్న చిన్నగా అన్నీ చూసి రీల్స్లో అవి ఇవి, మొన్న చిన్న లీకేజ్ వచ్చింది, మహేష్ బాబు సార్ నడిచి వస్తున్నది, ఎవరో తోస్తూ అలా వెళ్ళి నీల్ డౌన్ అయ్యి మొత్తం ఆయన మనం చూడటమే అంతే తప్ప ఆ క్యారెక్టర్ ఏంటి, ఆ సినిమా ఏంటి, what ever.
అవునవును.
Rajamouli sir చాలా బాగా మెయింటైన్ చేస్తారు అసలు.
సెట్స్కి వెళ్ళి కలిసారా మీరు?
ఆ సెట్స్ కాదండి, ముందే ఓపెనింగ్ తర్వాత ఒక అంటే 3-4 డేస్ తర్వాత నా బర్త్డే ఉంది, బర్త్డే అప్పుడు వెళ్ళి కలిసి వచ్చా.
ముందే. ఓకే. ఎలా ఉండబోతుంది సినిమా, ఏమైనా ఐడియా ఉందా?
అండ్ ఎక్స్ట్రాడినరీ అండి. Rajamouli sir very inch to inch care తీసుకుంటారు. ఇప్పుడు మామూలు సినిమాలు చేస్తేనే మీరు చూసారు కదా, అలాంటిది ఒక వరల్డ్ పాన్ ఇండియా సినిమా చేస్తున్నారంటే మహేష్ బాబు గారితో అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అది ఖచ్చితంగా. ఆ భయం కూడా, ఇంటెన్షన్ కూడా సార్ ఎప్పుడు కూడా అది ఉంటుంది, మనం కొత్త ప్రజెంట్ చేయాలి, కొత్తగా ప్రజెంట్ చేయాలి, ఆ కసి అది ఉంటుందండి ఎప్పుడు కూడా.
అండ్ మీరు ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, ఫౌజీలో రోల్ రావచ్చు అని చెప్పి మీరు కలిసారు కూడా.
అవునండి, అను సార్ అదే నెక్స్ట్ మంత్ చెప్తా అన్నారు. ఆ విలేజ్ ఎపిసోడ్ ఏదో ఉంది, అందులో చెప్తా అన్నారు.
అండ్ మీరు నేరుగా వెళ్ళి కలిసింది కూడా ప్రభాస్ గారిని.
అవునండి, అదే రాజాసాబ్ షూటింగ్ జరుగుతుంటే ఫ్రెండ్ నేను వెళ్ళి, నరసింహ అని ఫ్రెండ్ ఉన్నారు, ప్రభాస్ అన్న ఫ్రెండ్, ఇద్దరం కలిసి వెళ్ళి కలిస్తే చెప్పారు.
మీకు అండ్ మీకు బాగానే మంచి క్లోజ్ రిలేషన్ కదా,
అన్న చాలా బాగా మాట్లాడతారు అన్న. చెప్తున్నాను కదండి, అసలు ఎలాంటి స్వార్థం లేకుండా హార్ట్ఫుల్గా ఉండే పర్సన్ ప్రభాస్ అన్న అండి.
ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
డల్గానే పిలుస్తారు అందరినీ.
డార్లింగ్.
అసలు నన్ను ఏదో సపరేట్గా పిలిచి అమ్మాయిల్ని ఏదో అలా ఏముండదు, అందరినీ కూడా చాలా ప్రేమతో పిలుస్తారు, చాలా బాగుంటారు.
అంటే ఇండస్ట్రీలో ప్రభాస్ గారి విషయం ప్రస్తావన వస్తే ఈ మధ్యకాలంలో ఆయన పెట్టే ఫుడ్ కూడా ప్రస్తావనకు వస్తుంది.
ఏమండి నిజంగా అండి, అన్న చాలా బాగుంటుందండి.
మీరు మీకే
తిన్నానండి నేను ఒకసారి క్రాబ్స్ తిన్నా, మొన్న కూడా వెళ్ళినప్పుడు క్రాబ్స్ ఇచ్చారు. క్రాబ్ అవునండి.
మొన్న కూడా సార్ ప్రభాస్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక సీరియస్ క్వశ్చన్, మీరు చెప్పాలనుకుంటేనే చెప్పండి. నేను ఒక బయట నడుస్తున్న దానికి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు స్కిప్ చేసే పని స్కిప్ చేసేయచ్చు.
చెప్
ఈ మధ్య కాలంలో చాలా మీడియా హౌస్లో ప్రభాస్ గారి ఆరోగ్యం బాగలేదు, ఆయన వేరే హాస్పిటల్లో పెట్టున్నారు, ఇలాంటి ఒక పుకార్లు అయితే పుట్టించారు.
అన్ని ఫేక్ అండి, అది అన్ని ఫేక్. అదే వాడి ఛానల్ని ఎక్కువ పాపులేషన్ చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు తప్ప అన్నీ is a fake. ఎందుకంటే నేను కలిసా కదా మొన్న పర్సనల్గా, నేను కలిశాను, నేను ఫౌజీ షూటింగ్కి వెళ్ళాను, నేను ప్రభాస్ అన్నను చూశాను, నేను స్పెండ్ చేసా టైము, అన్నీ ఫేక్. అన్నీ హ్యాపీగానే ఉన్నారు, ఏం లేదు అసలు. ఆడియో ఫ్యాన్స్ ఎవరు కూడా ఇది చేయాల్సిన అవసరం లేదు.
ఆయన ఎలా తీసుకుంటారు సార్? ఆయన మీద ఎప్పుడు ఇట్లాంటి పుట్టిస్తా పుకార్లు పుట్టిస్తూ ఉంటారు అసలు?
ఆయన ప్రభాస్ అన్న రియాక్ట్ కూడా ఎవరు, ఇవన్నీ ఫేక్ అంతే. ఇప్పుడు నిజంగా నిజం అంటే ఆడియన్స్కి మనం అరే పాపం వాళ్ళు ఏదైనా ఫీల్ అవుతారని ఆయనే అన్నే వచ్చి చెప్తారు తప్ప ఎవరో ఏదో ఫేక్ చెప్పారని చెప్పి రియాక్ట్ అయ్యారనుకోండి, ఆ ఫేకే నిజం అవుతుంది. అందుకే అసలు రియాక్ట్ అవ్వరు.
సూపర్. అండ్ ఇది అందరినీ జనరల్గా అడిగే క్వశ్చన్, మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను. మొత్తం మీ కెరీర్లో బిగ్గెస్ట్ హ్యాపీ మూమెంట్ ఏంది? బాగా బాధపడ్డ మూమెంట్ పర్టికులర్గా చెప్పండి.
ఎవ్రీడే ఏమండి, ఏమండి నిజం చెప్తున్నాను, ఎవ్రీడే హ్యాపీ. ఇప్పుడు షూటింగ్ ఉంటే మాకు పండగ, ఎవ్రీడే హ్యాపీ మూమెంట్. షూటింగ్ లేకపోతే డల్ ఫీల్, అంతా బోరీ లైఫ్. అదే చెప్తున్నాను కదా, ఇది బాధ, ఇది హ్యాపీనెస్, ఈ రెండే నాకు లైఫ్లో. షూటింగ్ ఉంటే మాత్రం is a picnic. ఎందుకంటే అక్కడ లైట్ ఆఫీసర్స్ ఉంటారు, ప్రొడక్షన్ వాళ్ళు ఉంటారు, ప్లస్ కెమెరామెన్స్ ఉంటారు, అందరూ అదే మన ఫ్యామిలీలో ఒక పండగ జరుగుతున్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు సెపరేట్గా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ లాగా మాకు ఎవ్రీడే షూటింగ్ ఉంటేనే పండుగ, ఈ పండగలకు మించి పండుగ.
అండ్ క్రికెట్ చూస్తారా?
చూస్తా, చూస్తున్నాను.
ఐపీఎల్ చూస్తున్నారా?
నైట్ కూడా చూసా నైట్.
Favourite team? Favourite team మీ చెన్నయ్యా?
ఏదండి? చెన్నై, ధోని టైం.
రీజన్ ఫర్ తాలానా?
మన హైదరాబాద్ కూడా బాగా ఆడుతున్నారండి. మొన్న 280, 286 ఎంతో కొట్టారు అసలు. ఏం కొట్టడం అండి అసలు, చాలా బాగా కొట్టారు అసలు, చిత్త కొడుతున్నారు 6 4లే సన్ రైజర్స్.
అంటే ఎందుకు అడిగానంటే ఇంకేమన్నా కనీసం మైండ్ డైవర్ట్ చేసుకోవడానికైనా ఏదో ఒక వ్యాపకం అయితే చిన్న చిన్నవి ఉండాలి కదా. సినిమా తెప్పించి మిమ్మల్ని మీరు ఇంకా ఏ దేంట్లో బాగా హ్యాపీగా ఉంటారు?
అంటే నేను అది చెప్తున్నాను కదా, సినిమా లేకపోతే నేను ఫ్రెండ్స్ మా వాళ్ళు కలుస్తుంటాను, ఇంట్లోనే మూవీస్ చూస్తాను. మీరు అన్నట్టుగా సినిమాయే ఇంకో అండ్ వేరే అయితే తెలియదు.
మళ్ళీ సినిమానే.
ఇప్పుడు మేము ఎక్కడికి పరిగెట్టుకుని వెళ్ళి ఏదో చేయలేము, అడ్వెంచర్ చేయలేము, ఎక్కడికో టూర్లు అయ్యి ఎక్కడికి వెళ్ళిపోలేము. సో ఉన్న టైంని హ్యాపీగా ఎలా స్పెండ్ చేయాలండి, మనం హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న నలుగురు హ్యాపీగా ఉంచాలి. That's all life, అంతే, అంతకుమించి ఏం లేదు. మనం స్టిల్ now ప్రజెంటే చూసుకోమని చెప్పారు. రేపు ఏంటన్న గంట తర్వాత తెలియట్లేదండి మనకి, ఉంటుందో గుండె ఆగిపోద్దో ఏంటన్నది. అంటే చూస్తున్నాం కదా ఈ హార్ట్ అటాక్స్ ఇది అబ్బా. అందుకే ఉన్న రోజులైతే మనం హ్యాపీగా ఉండాలి, మనతో ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచుకోవాలి, అంతే.
అండ్ మీ పర్సనల్ సంబంధించి లాస్ట్ క్వశ్చన్, లవ్ ఫెయిల్యూర్ కదా మీరు?
యా అవును,
లవ్ ఫెయిల్యూర్. మరి ఇప్పుడు మరి లవ్ కానీ లేకపోతే మ్యారేజ్?
అవుద్దండి అసలు. చెప్పి వెళ్ళాలి, చెప్పులేసుకెళ్ళాలి ఇవన్నీ. అమ్మా ఏం తిన్నావు, ఎన్ని మొదలు తిన్నావు, ఎందుకు అంత తిన్నావు, అసలు ఎందుకు అయితే తిన్నావు, ఇలాంటివి ఏమీ లేకుండా ప్రజెంట్ పీస్ఫుల్ ఆఫ్ మైండ్తో హ్యాపీగా ఉన్నామండి చాలు.
మ్యారేజ్
మ్యారేజ్ వద్దండి, వద్దులే.
వద్దా?
ఇంకో కుంభమేళ ఏమన్నా వస్తే ఇంకో ఆరెంజ్ కలర్ డ్రెస్లో రెండు కుట్టించుకున్నట్టు వెళ్ళిపోదామని చూస్తున్నా సరదాగా.
అయ్యా. అండ్ Surya future plannings అంటే ఏం చెప్తారు?
ఏమండి నాకంటూ ప్లానింగ్ ఉండదండి, నేనేదో అది చేసేయాలి అది ఇది అని చెప్పాను కదా. మనం డే హ్యాపీగా గడపగలిగితే చాలు. ఉన్న 24 అవర్స్లోనే మనం హ్యాపీగా ఉండేది 10 నిమిషాలు, 15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అంతే. 24 అవర్స్లో ఒక రోజులోనే మనం 10 నిమిషాలు 15 నిమిషాలు ఆనందం కోసం హ్యాపీగా ఉండటం కోసం ట్రై చేస్తాం. అలాంటిది రోజంతా హ్యాపీగా ఉండగలిగితే ఇంకా మంచిది కదండి.